అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఇరవై రెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అను, నాకు నువ్వంటే ప్రాణం. నీ అభిప్రాయం ఏదైనా నేను అందుకు ఒప్పుకుంటాను. కానీ అది ఒకవేళ నో అయితే ప్లీజ్ అను, ప్లీజ్ నువ్వు నాతో ఫ్రెండ్షిప్ మానేనని నాకు మాటివ్వు. నాకు నీ ఫ్రెండ్షిప్ పోగొట్టుకోవడం ఇష్టం లేక ఇన్ని రోజులు చెప్పలేదు. అను అలాగే సూర్యని చూస్తూ షాక్లో ఉంటుంది. సూర్య పట్టుకున్న చేతులు నెమ్మదిగా వదిలించుకుంటుంది. అను ప్లీజ్ రా, ఏదో ఒకటి చెప్పు, ఇలా ఉండకు. నువ్వు ఆలోచించుకోవడానికి టైం తీసుకో, కానీ ఈ రోజు మాత్రం డల్గా ఉండకు. నీ బర్త్డే రోజు నిన్ను బాధ పెట్టాను అని గిల్ట్ ఫీలింగ్ లైఫ్ లాంగ్ పోదంటాడు సూర్య. నాకు కాస్త టైం కావాలంటుంది. ఆ సరే తీసుకో, కానీ ఇప్పుడు ఆలోచించకరా ప్లీజ్. సరే పద క్లాస్కి వెళ్దాం అంటుందను. ఇద్దరు క్లాస్కి వెళ్తారు. అను ఆలోచనల్ని సూర్య ఊహించుకోగలడు. సిరి వెంకీతో జరిగిందంతా చెప్తుంది. వెధవ, నేను లేని టైం చూసి కావాలని ఇదంతా చేశాడు, చెప్తా ఆగువాడి సంగతి అని వెళ్ళబోతుంటే, వద్దు వెంకీ ప్లీజ్, గొడవ దేనికి? సూర్య వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేశాడు, ఇంకా వదిలే, మళ్ళీ కదిలిస్తే అప్పుడు చూద్దామంటుంది. అవునులే, వాడు ఎంతకైనా తెగించే రకం, ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది పద అని క్లాస్కి వెళ్తారు. అను ఈవినింగ్ వరకు అదే ఆలోచనలో ఉంటుంది. సూర్య చాలా బాధపడతాడు బర్త్డే రోజు చెప్పినందుకు. ఇంకా ఈవినింగ్ దివ్యకి వచ్చేసి ఎంతమంది అక్క అని అడుగుతుంది. ఇంకో పది దివ్య అంటాడు సూర్య. ఓ మొత్తం నలభై ఒకటి దివ్య అంటుంది. నేను టూ టైమ్స్ చెప్పాను, సో ఫార్టీ టూ అంటాడు సూర్య. అబ్బో అప్పుడు నేను ఫైవ్ టైమ్స్ మార్నింగ్ నుంచి అంటుంది దివ్య. దివ్య వెళ్దామా అంటుంది అను. అను దివ్య నడుస్తూ ఉంటే, అను ఎందుకు ఇలా ఉంటున్నావు ప్లీజ్, నీకు నచ్చకపోతే వదిలేయ్, నేను ఇంకెప్పుడు నిన్ను కదిలించను, కానీ ఇలా నన్ను అవాయిడ్ చేయకను ప్లీజ్ అను. అదేం లేదు సూర్య, నేను మామూలుగానే ఉన్నాను, నీ గురించి అన్నీ తెలుసు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో నాకు తెలియదా అంటాడు సూర్య. సూర్య అనుకి ప్రపోజ్ చేశాడని దివ్యకి అర్థమవుతుంది. సైలెంట్గా వాళ్ళ వెనకే వెళ్తుంది.
సరే సూర్య, నేను ఆలోచించుకొని చెప్తాను. నా సిచ్యువేషన్ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అంతే, అవాయిడ్ చేయటం ఏమీ కాదు అని స్కూటీ దగ్గరికి వెళ్తుంది దివ్య. స్కూటీ ఎక్కి నేను చూసుకుంటానని సైగ చేస్తుంది. ఆ సరే అని సైగ చేస్తాడు. ఇంటికి వెళ్తూ దివ్య సైలెంట్గా ఉన్న అనుని ఏమైందక్క అంటుంది. అను స్కూటీ ఆపి సూర్య నాకు ప్రపోజ్ చేశాడు దివ్య, ఏం అర్థం కావడం లేదు, నాకు ఏం చెప్పాలో తెలియటం లేదు. సరే కూల్, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, నువ్వు ముందు పద అనేసరికి ఇద్దరు ఇంటికి వెళ్తారు. దివ్య ట్యూషన్లో ఉంటే అను ఫ్రెష్ అయి వచ్చి బెడ్రూమ్లోనే ఉంటుంది. బాగా ఆలోచిస్తుంది, ఏంటిదంతా, సూర్యని నేను ఫ్రెండ్లాగే చూస్తున్నాను, తన మీద నాకు ప్రేమ ఉందా లేదా ఏం అర్థం కావడం లేదు. సూర్య చాలా మంచివాడు, తనని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, అలా నన్ను బ్రతిమలాడుకోవడం అస్సలు నచ్చలేదు. అక్క ఏంటి ఇంకా అదే ఆలోచన, సూర్య చాలా మంచివాడు, నీ మీద ప్రేమ ఉందని అతని కళ్ళలో నేను చూశాను, నేను బాగా చూసుకుంటాడక్క, ఓకే చెప్పు, నువ్వు నేను బావా సూపర్ అంటుంది మన ఫ్యామిలీ. నాకు సూర్య బాగా నచ్చాడు, నాన్న అనే బాధ్యత తనలో చూసుకుంటాను అంటుంది దివ్య. దివ్య ఏం మాట్లాడుతున్నావు, నాన్న నాన్నకు తెలిస్తే అంతే, ఊరుకోరు, అసలు ఇదంతా ఒప్పుకోరు అక్క, అప్పుడు చూద్దాంలే, చాలా టైం ఉంది కదా, నువ్వు ముందు నీ కోసం కాస్త ఆలోచించుకో, పద్దాక అందరి గురించి కాదు. నీకు సూర్య పర్ఫెక్ట్ మ్యాచ్ తెలుసా? ఈ డ్రెస్ కోసం సెలక్షన్కి ఎలా వెతికాడో తెలుసా? పిచ్చి ప్రేమ నువ్వంటే. అంత ప్రేమ నీ దగ్గరికి వస్తుంటే వద్దనకూడదక్క. ఆలోచించు, నేను ట్యూషన్ చూసుకుంటానని వెళ్తుంది అను. నైట్ అంతా ఫుల్ థింకింగ్. సూర్య దివ్యకి మెసేజ్ చేద్దామని ఫోన్ తీయగానే ఒక మెసేజ్ వస్తుంది. అక్క ఆలోచిస్తోంది. కంగారేం లేదు బావా, తనని కాసేపు ఫ్రీగా వదిలేస్తే బెటర్ అని బయటకు వచ్చాను. సరే అను తినదేమో కాస్త ఫుడ్ తినేలా చెయ్యి అంటాడు. హలో, తను నా అక్క, నాకు తెలుసు ఫుడ్ పెట్టాలని. అది తినకపోతే నేను తినను. ఇప్పుడు నువ్వు తినకుండా ఉంటావా? నిజమేనా? పోనీలే పాపం అని నీకు మెసేజ్ పెట్టి అప్డేట్ ఇస్తే నన్నే అంటావా? పో, నేను మాట్లాడను. సారీ సారీ దివ్య, నువ్వు తినురా అనుకి తినిపించి అని అంటాడు. దివ్య ఫేస్లో నవ్వొస్తుంది. సరే బాయ్ అంటుంది. ఇంకా ట్యూషన్ పిల్లలు వెళ్ళాక దివ్య లోపలికి వెళ్ళి అనుకి ఫుడ్ తీసుకెళ్తుంది. అను వద్దు అంటే సరే నాకు వద్దు, కానీ నాకు ఆకలేస్తుందక్క. అప్పుడు అను వచ్చి తింటుంది. ఇద్దరు తిన్నాక పడుకుంటే ఇద్దరికీ నిద్ర పట్టదు. అను దివ్య ఆపోజిట్గా బెడ్కి చెరోవైపు పడుకుంటారు. అక్క నీ గురించి ఆలోచించుకో, నువ్వు సూర్యతో ఉంటే చాలా బాగుంటావని నాకు అనిపిస్తోంది. సూర్యకి నీ మీద ఉన్న ప్రేమ నిన్నెప్పుడు సంతోషంగా ఉండేలా చేస్తుంది. నాన్న గురించి ఆలోచించి నీ లైఫ్ని పాడు చేసుకోకు, సూర్య చూసుకుంటాడు అదంతా అంటుంది. ఏమో ఏమీ తెలియటం లేదని దివ్య అంటే సూర్యకి నో చెప్పడానికి నాకు ఎటువంటి రీజన్ లేదు, చాలా మంచోడు. ఒక్కసారిగా లేచి అంతే అక్క ఒప్పుకో సూపర్ ఉంటుంది అంటుంది దివ్య. ఆ సరే అంటుంది అను కూడా లేచి. వెంటనే దివ్య సూర్యకి కాల్ చేసి బావా అక్కకి నువ్వు ఓకే అంట అని చెప్తుంది. దివ్య చిన్నగా మాట్లాడంటుందను. ఆ సరే అని చిన్నగా మాట్లాడుతుంది. నిజంగానా రాక్షసి, నిజంగానా నమ్మలేకపోతున్నాను, కలలాగా ఉందిరా, ఒక్కసారి అనుకి ఇవ్వు అంటాడు. దివ్య అనుకి ఫోన్ ఇస్తుంది. ఆ సూర్య. అను హా నిజంగా ఇష్టమేనా, బలవంతమేమి లేదుగా? హా I love you రా. సూర్య నువ్వేం కంగారు పడకు, అని నేను చూసుకుంటాను. తిన్నావా? ఆ తినేదాకా వదలలేదుగా ఈ రాక్షసి. నిజంగానే రాక్షసే కానీ చాలా మంచిది. అవునా? దివ్యని చూస్తే నాకు జలసి. దేనికి? నిన్ను ఇష్టపడటంలో అది ఎప్పుడూ నాకన్నా ఒక మెట్టు ఎక్కువే. అను నవ్వి సరే ఉంటాను సూర్య అంటుంది. దివ్య మాట్లాడదామని చేయి చాపుతుంది. ఈ లోపే కాల్ కట్ అవడంతో సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఇద్దరు పడుకుంటారు. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్తారు ఇద్దరు. దివ్య టెన్షన్గా ఉంది అంటుంది అను. ఎందుకక్క ఈ రోజు దాకా సూర్యని ఫ్రెండ్ లాగా చూసా, ఇప్పుడే లవర్ లాగా చూస్తున్నాను కదా, అందుకనే. ఏం ఉండదక్క, కంగారు పడకు పద అంటుంది. ఇద్దరికీ సూర్య ఎదురైతే అనులో కాస్త టెన్షన్, అది కనపడనివ్వకుండా అను ట్రై చేస్తుంది. ఇంకా దివ్య దగ్గరికి వచ్చి చిన్నగా దివ్య చెవిలో నువ్వు వెళ్ళిపో ముందు అంటాడు. అంతేలే పని అయిపోయింది కదా, ఎందుకు ఇంకా నేను అంటుంది సూర్యకి మాత్రమే వినిపించేలాగా. అబ్బా వెళ్ళు దివ్య ప్లీజ్, నా బంగారం కదా, దాంతో కాస్త మాట్లాడనివ్వవే అంటాడు సూర్య. సరే అని సూర్యతో అని అక్కా బాయ్ అని దివ్య వెళ్తుంది. సూర్య అను పద వెళ్దామని తీసుకెళ్తాడు. Thanks రా అను ఒప్పుకున్నందుకు, నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా అంటాడు. హా అర్థమవుతోంది నీ ఫేస్లో, I love you అను అంటాడు అను కళ్ళలోకి చూస్తూ. అను తల దించేస్తుంది. అను నువ్వు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు, నువ్వు ఓ కంగారు పడకు, నార్మల్గా ఉండు అను. ఇంకా ఇద్దరు క్లాస్కి వెళ్తారు. సిరి హాయ్ అను, ఏమైంది, ఎందుకు లేట్ అయింది? ఏం లేదు ఏం లేదు.
నీతో ఒక విషయం చెప్పాలి, లంచ్ టైంలో చెప్తానులే అంటుంది అను. సరే అని క్లాస్ వింటారు. లంచ్ టైం అను సిరికి వాళ్ళ విషయం ఎలా చెప్పాలన్న టెన్షన్గా ఉంటే ఒక్కసారిగా సిరి, వెంకీ, దివ్య, సూర్య అందరూ కేక్ తెచ్చి సర్ప్రైజ్ చేస్తారు. Welcome to love world Anu అని అనగానే అను షాక్ అవుతుంది. సిరి నాకు తెలుసు అను ఇదంతా ముందే, సూర్య నీ వెనుక నిన్ను ఎంతలా ప్రేమించాడు అనేది మేము రోజు చూస్తున్నాం కదా, అంటే అందరికీ తెలుసా, నేనే లాస్ట్ తెలుసుకున్నాను అంటుంది అను. ఆహా అలా ఏమి కాదురా, నేను భయపడుతూ దాచాను అంతే, ఎక్కడ నన్ను కాదు అని దూరంగా వెళ్ళిపోతావని భయం, నన్ను ఎక్కడ అవాయిడ్ చేస్తావని భయం అంతే. సరే రండి ఇద్దరు కేక్ కట్ చేయండి అంటుంది సిరి. దేనికి సిరి ఇదంతా అంటుంది అను. మీ లవ్ని సెలబ్రేట్ చేయాలి కదా అంటుంది అను. వెళ్తే అను వెనుక నుంచి సూర్య అను చేపట్టుకొని కేక్ కట్ చేస్తాడు. అను సూర్యకి, సూర్య అనుకి కేక్ తినిపిస్తారు. ఏయ్ వెయిట్, ఇప్పుడు ఆ మిగిలిన కేక్స్ మీరు తినేయండి అంటుంది సిరి. సూర్య అనుకు తినిపించిన కేక్ తినేస్తాడు. అను తన చేతిలో ఉన్న పీస్ తినబోతుంటే దివ్య ఒక్కసారిగా ఆ అని అరిస్తే ఒక్కసారిగా అందరూ అటు చూస్తే అను ఆ కేక్ పీస్ వదిలేసి ఏమైంది దివ్య అని వెళ్తుంది. ఏమైంది దివ్య అని అడిగితే కాలు స్లిప్ అయిందక్క అంటే అను కాలు పట్టుకొని చూస్తుంటే దివ్య కాసేపు అరవకుండా ఉండి ఉంటే అను కేక్ తినేసేది కదా అంటాడు సూర్య. అదేంటి సూర్య అలా అంటావు, దానికి నొప్పి ఉంటే దానికి బాధ ఉంటే నేను ఎలా ఎంజాయ్ చేస్తాను అంటుంది అను. దివ్య కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. దివ్య ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, బాగా పెయిన్గా ఉందా అంటుంది. ఆహా లేదు, సారీ నేనంతా పాడు చేశాను అని దివ్య ఆ కేక్ తెచ్చి ఇద్దరికి తినిపించి సారీ బావా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటిది సూర్య ఇలా అన్నావు, దివ్య చాలా ఫీల్ అయింది అంటుంది అను. సారీ అను, ఏదో మూడ్లో ఉండి అలా అనేశాను, నేను వెళ్ళి మాట్లాడతానంటాడు సూర్య. సూర్య వెళ్ళేసరికి దివ్య ఒక టేబుల్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. దివ్య సారీరా, ఫస్ట్ టైం అను నేను తిన్న కేక్ తినిపోతుంటే ఆగిపోయిందని ఫీల్ అయ్యి ఆ టైంలో నిన్ను పట్టించుకోలేదంతే, సారీ దివ్య, ఏది చూడని అని సూర్య చూస్తుంటే దివ్య కాలు పక్కకు పెడుతుంది. వద్దు సూర్య వదిలే, ఇప్పుడు పర్లేదంటుంది. ఏ ఉండు చూడని అని కాలు పట్టుకుంటే అంతా రెడ్గా అయిపోతుంది. దివ్యకి బాగా పెయిన్గా ఉంది. ఎక్కడ పెయిన్ ఉందని అడుగుతూ చిన్నగా ప్రెస్ చేస్తుంటే దివ్య ఏమీ రియాక్ట్ అవ్వదు, కానీ కన్నీళ్ళు మాత్రం వస్తుంటాయి. ఏమీ మాట్లాడదు. ఏ ఏమైంది, బాగా పెయిన్గా ఉందా, పద హాస్పిటల్కి వెళ్దాం అంటాడు సూర్య. వద్దు నేను వెళ్తానని క్లాస్లోకి వెళ్ళిపోతుంది. సూర్యకి చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటిది ఇలా అన్నాను, చాలా ఫీల్ అయింది దివ్య, ఇంత పెయిన్ ఉంటే అరవకుండా ఎలా ఉంటారు, నేను అలా అనకుండా ఉండాల్సిందని అనుకుని అను దగ్గరికే వస్తాడు. అను ఏంటి కూల్ అయిందా అంటే హా అంటాడు, కానీ బాగా డల్ అవుతాడు. దివ్య కన్నీళ్ళకి కనిపిస్తాయి పద్దాక. ఇంకా అందరూ క్లాస్కి వెళ్తారు. అను ఈవినింగ్ స్కూటీ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తుంది దివ్య కోసం. అప్పటిదాకా కుంటుతూ వస్తున్న దివ్య అనుని చూసి మామూలుగా నడుస్తుంది. ఏ ఎలా ఉంది, పెయిన్ తగ్గిందా దివ్య అంటే హా అక్క పర్లేదు. సూర్య అలా అన్నందుకు ఫీల్ అయ్యావా? లేదక్క రియలైజ్ అయ్యాను, వదిలే అక్క, ఎవరిని బలవంతంగా కేర్ చూపించమని అడగకూడదు, అది ఎప్పుడు శాశ్వతంగా ఉండదక్క, నేను బయట ఉంటాను నువ్వు వచ్చేయ్ అంటుంది దివ్య. బయట దేనికి, వెళ్దాం పద నేను వస్తాను అంటే అది ఫ్రెండ్ దగ్గర బుక్ ఉంది అది తీసుకుంటూ ఉంటాను రా అంటుంది దివ్య. బుక్ కోసం కాదు నేను వచ్చానని అంటాడు సూర్య. ఎప్పటి నుంచో ఇదంతా చూస్తున్నా సూర్య, బావా ఎప్పుడొచ్చావు, నేను నిన్ను చూడలేదు నిజంగానే అంటుంది.
అయినా మీరు వస్తే నేను ఎందుకు వెళ్తాను, తను నా అక్క, నేను ఎప్పుడూ వదలను అంటుంది. నిజంగా సారీ దివ్య అంటాడు సూర్య. వదిలే బావా, ఏం ఫీల్ అవ్వలేదు నేను అంటుంది. పెయిన్ తగ్గిందా అంటే హా తగ్గిపోయింది అని అంటుంది దివ్య. ఏది నడిచి చూపించు అంటే నార్మల్గా నడుస్తుంది. ఇందాక కుంటుతూ వచ్చిన దివ్య నార్మల్గా నడుస్తూ యాక్ట్ చేస్తుంటే సూర్యకి చాలా బాధగా అనిపిస్తుంది. చాలా హర్ట్ చేశానే రాక్షసి నిన్ను, అందుకే ఇంత పెయిన్ దాచి నటిస్తున్నావు అనుకుంటాడు సూర్య మనసులో. ఇంకా అను వెళ్దామంటే ఇద్దరూ వెళ్తారు. ఇంటికి వెళ్ళాక బాగా పెయిన్ ఉండడంతో పడుకుంటుంది దివ్య. ఇంకా ఆ రోజు అలా గడిచిపోతుంది. నెక్స్ట్ డే దివ్య రాను అంటే అను ఒక్కతే కాలేజ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక సూర్య సిరి మాట్లాడుకుంటూ ఉంటే దగ్గరికి వెళ్తుంది. ఏంటను ఈరోజు దివ్య ఏది రాలేదా అని అడుగుతుంది సిరి. అదే ఈరోజు రానంది, ఇన్ని రోజులు కంటిన్యూషన్గా కాలేజ్కి రావడమే అది చాలా గొప్ప విషయం. ఈరోజు మానడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసింది. ఇంకా సరేలే అని నేను వదిలేశానంటుంది అను. అవునా దివ్య కాలు నొప్పి ఎలా ఉంది, తగ్గిందా అని అడుగుతుంది సిరి. ఆ పర్వాలేదు తగ్గిందని చెప్తుంది. కానీ అలా అనిపించలేదు నాకు అంటుంది అను. ఇంకా ముగ్గురు అలా మాట్లాడుకుంటూ ఉంటే వెంకీ వస్తే నార్మల్ టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటారు. సిరి వెంకీ ముందు కాలేజీలోకి వెళ్తూ ఉంటే అను సూర్య వెనక వెళ్తూ ఉంటారు. సారీ అను, నా వల్ల దివ్య చాలా ఫీల్ అయినట్టుంది, అందుకే ఈరోజు కాలేజీకి కూడా వచ్చి ఉండదు. తన కాలు ఎలా ఉంది, నిజంగా తనకి పెయిన్ తగ్గిందా అని అడుగుతాడు సూర్య. నిజంగానే తగ్గిందని చెప్పింది సూర్య. అలాంటిదేమీ లేదు, అది బాగానే ఉంది, నార్మల్గానే కాలేజీ డుమా కొట్టడానికి కాలు నొప్పి వంక వేసుకొని రాలేదని అనుకుంటున్నాను. కావాలంటే ఒకసారి నువ్వే కాల్ చేసి మాట్లాడు. సూర్య కాల్ చేసిన దివ్య ఫోన్ లిఫ్ట్ చేయదు. క్లాస్కి వెళ్ళిపోతారు అందరూ. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అను, సిరి, వెంకీ, సూర్య కలిసి లంచ్ చేస్తారు. అబ్బా ఈ రాక్షసి లేకపోతే ఈరోజు లంచ్ చేస్తున్నట్టుగా లేదు, ఏదో మౌనవ్రతం పాటిస్తున్నట్టుగా ఉంది. గలగల ఏదో ఒకటి మాట్లాడి నవ్విస్తూ ఉండేది. ఏం చేస్తోందో ఏంటో ఒకసారి ఫోన్ చేయను ఓసారి అంటుంది సిరి. అవును అని ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది దివ్య. అక్క చెప్పు అని అంటుంది. ఎక్కడ నిన్ను మేమందరం మిస్ అవుతుంటే నువ్వు హ్యాపీగా తింటున్నావే అని అడుగుతున్నాను. నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను అక్క, మీరు గుర్తొచ్చే ఇప్పుడు ఇప్పుడు భోజనం చేస్తున్నానక్క అని సాడ్గా డైలాగ్ చెప్తుంది. గుర్తొస్తే కాల్ చేయాలి, భోజనం కాదు అని సిరి అంటుంది. అంటే యాక్చువల్లీ ఫోన్ చేస్తే అక్కడికి వచ్చేయాలనిపిస్తుంది, మళ్ళీ వస్తే ఈరోజు అంతా కూర్చోబెట్టి క్లాస్ చెప్పినా చెప్పేస్తాడు ఆ చింపాంజీగాడు, అందుకే రాలేదు అంటుంది దివ్య. అందరూ కూడా ఒక్కసారిగా నవ్వేస్తారు. ఏమైనా మీ చెల్లి మాత్రం సూపర్ అల్లరి పిల్లే, కానీ నవ్విస్తుంది అని అంటాడు వెంకీ. ఇలా ఇంకా గలగల కాసేపు మాట్లాడి దివ్య ఫోన్ పెట్టేస్తుంది. వెంకీ సిరికి సైగ చేసి ఇప్పుడే వస్తానని వెళ్తాడు. లైబ్రరీలో బుక్ తెచ్చుకుంటానని సిరి వెళ్తుంది. సూర్య అను మాట్లాడుకుంటూ అదేంటి సిరి లైబ్రరీకి వెళ్తానని చెప్పి వెళ్తోంది, ఏంటి పద చూద్దామని అను సూర్య చేయి పట్టుకుని లాక్కెళ్తుంది. అను వద్దు నా మాట విను అంటే ఆహారా అని లాక్కెళ్తుంది. అను సూర్య సిరి వెళ్ళిన వైపే వెళ్తారు. అక్కడ వెంకీ సిరిని హక్ చేసుకుని ఉంటాడు. అను అటు చూసి షాక్ అయి సూర్య వైపు తిరిగేసరికి సూర్య అనుని చూస్తూ ఉంటాడు. మళ్ళీ అటు చూసిన అనుకి వెంకీ సిరిని ముద్దు పెట్టేసరికి ఆ అని పెద్దగా అరుస్తుంది అను. అంటే ఒక్కసారిగా సిరి వెంకి అటు చూస్తారు. సూర్య ఏయ్ అను రా అని అంటూ అను చేపట్టుకుని sorry you both carry on అని అంటాడు సూర్య. అను వెళ్ళి వాళ్ళ లంచ్ ప్లేస్లో కూర్చొని అలాగే సైలెంట్ అయిపోతుంది. సూర్య వచ్చి అను పక్కన కూర్చొని అందుకే వద్దు అన్నాను అంటాడు సూర్య. అంటుంది అను. అను భుజం మీద చేయేసి వదిలేయరా అంటాడు. అను నేను వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేశానేమో అంటుంది. ఏయ్ పిచ్చిదానా ఏం కాదులే, సిరి నీ ఫ్రెండే కదా, అలా ఏమీ ఫీల్ అవ్వదులే వదిలేయ్ అను. అయినా లవర్స్ అంటే అలాగే ఉంటారు అను, అదంతా కామన్ అంటాడు సూర్య. లవర్స్ అంటే ఇలాగే ఉండాలా అని అడుగుతుంది అను. పద క్లాస్కి వెళ్దామంటే సూర్య అని పిలుస్తుంది అను. ఏంటను అని మళ్ళీ పక్కన కూర్చుంటే ఆహా ఏం లేదు పద అని అంటే నాకు అర్థమైందను, నువ్వేమీ కంగారు పడకు, పెళ్ళయ్యేంత వరకు నేను నిన్ను ఏ విషయంలో కూడా ఫోర్స్ చేయనంటాడు సూర్య. నీకెలా అర్థమైంది నేను ఇదే చెప్దాం అనుకున్నానని అంటే నేను నిన్ను ప్రేమించానురా, ఆ మాత్రం తెలుసుకోలేనా, నువ్వేం ఆలోచిస్తావో అనేది పద అంటాడు సూర్య. Thanks సూర్య అంటుంది. పద అని క్లాస్కి వెళ్తారు ఇద్దరు. అలా దివ్య నెక్స్ట్ డే కాలేజ్కి వస్తుంది. అది చూసిన సిరి వెంకీ ఏంటి ఇప్పుడు గుర్తొచ్చిందా కాలేజ్ అని అంటారు. ఆ రోజు వస్తే ఎలా కాస్త బ్రేక్ ఇవ్వాలి కదా సిరి అక్క అంటుంది దివ్య. నువ్వు రాక మాకేమీ తోచడం లేదంటుంది సిరి. వచ్చేసాగా ఇంకేం బాధపడకు, ఈరోజు చిల్లవుదాం అని అంటుంది దివ్య. కానీ దివ్య కళ్ళు సూర్య ఇంకా రాలేదని వెతుకుతూ ఉంటాయి. తను వచ్చేలోపే వెళ్ళిపోదామని అనుకుని సరే అక్క నాకు కాస్త పనుంది వెళ్తున్నానని చెప్పి దివ్య క్లాస్కి వెళ్ళిపోతుంది. అను అప్పుడే వచ్చి దివ్య అని పిలుస్తుంది. అక్క నేను లంచ్కి రాను, హేమ వాళ్ళతో తినేస్తాను, మీరు తినేయండి అని పరిగెడుతుంది. లంచ్ కూడా రాదంట, మళ్ళీ మనకి లంచ్ టైంలో పాత రోజులే కదా అని వెంకీ సిరి వెళ్ళిపోతారు. సూర్య వచ్చి ఏమైందని అడుగుతాడు. మీ మరదలొచ్చింది బాబు, కాసేపు కూడా ఉండకుండా పారిపోయింది బాబు. సరే పద అంటాడు సూర్య. అను సూర్య కూడా క్లాస్కి వెళ్తారు. ఇంకా లంచ్ టైం అయ్యాక లంచ్కి వస్తారు అందరూ. స్టార్ట్ చేస్తే సూర్య ఏంటి దివ్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఏంటి సూర్య వెతుకుతున్నావు అంటాడు వెంకీ. లంచ్ టైం అయింది కదా, దివ్య ఇంకా రాలేదని చూస్తున్నానని అంటాడు సూర్య. అది రాదంట, వాళ్ళ ఫ్రెండ్ హేమతో తినిందంట, ముందే చెప్పింది అంటుంది సిరి. మనం స్టార్ట్ చేద్దాంలే అంటుందను. సూర్య ఏమైందను అంటే ఏం లేదు బాగానే ఉంది, దాని లైఫ్ని నేను పద్దాకు నాతో కట్ చేయకూడదు కదా, అందుకే మీ ఫోన్స్తోనే ఉండు అని అన్నాను. సరే అని అంది. సరే అని అందరూ తింటారు. సూర్యకు మాత్రం దివ్య తన వల్లే ఫీల్ అయి తప్పించుకొని తిరుగుతుందనిపించి ఒకసారి మాట్లాడాలనుకుని తన భోజనం చేస్తాడు. అందరూ తిన్నాక నేను ఇప్పుడే వస్తానని సూర్య దివ్య కోసం వెతుకుతాడు. విచిత్రంగా దివ్య లైబ్రరీలో ఉండడం చూసి ఏంటి రాక్షసి నువ్వు లైబ్రరీలో ఏమైంది నీకు, బాగానే ఉందా అని అడుగుతాడు. నీ ఒక నవ్వు నవ్వి అది అప్పుడప్పుడు అన్న చదివి కట్టిన ఫీజుకి న్యాయం చెయ్యాలి కదా బావా అందుకే అంటుంది. అబ్బో పర్లేదంటాడు. నువ్వేంటి ఇటొచ్చావంటే నీకోసమే నా నుండి తప్పించుకొని తిరుగుతున్నావు కదా అందుకని. అదేం లేదు బావా అంటుంది. నాకు తెలుసు ఆ రోజు నేను అన్నదానికి నువ్వు బాగా హట్ అయ్యావు, అందుకే ఆ రోజు ఎవరికి మన మీద బాధ్యత ఉండదు అన్నావు. సారీరా, ఆ క్షణం సెల్ఫిష్గా ఆలోచించాను, నీ పెయిన్ చూడలేకపోయాను, నిజంగా నాదే తప్పు, సారీ రాక్షసి. అలా ఎలా అన్నానో కూడా తెలియదు, కానీ నువ్వు అలా వెళ్ళిపోతావా? కోపడాలి, నన్ను తిట్టాలి, అంతేకాని ఇలా అవాయిడ్ చేస్తూ ఉంటావా అని అంటాడు. నాకు ఇబ్బంది వచ్చినా నువ్వే చూసుకోవాలి కదా బావా అని నన్ను తిట్టాలి కానీ నువ్వు అలిగి వెళ్ళిపోతావా అని అరుస్తాడు సూర్య. హహా, చిన్నప్పటి నుంచి ఇలా ఏది జరిగినా నాన్న పట్టించుకోకుండా వదిలేయడం అలవాటు. అప్పటి నుంచి ఎవరి దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయడం మానేశాము అక్క నేను. నిన్ను బావగా ఫస్ట్ అనుకున్నాక మా బాధ్యతలన్నీ చూస్తావని మెంటల్గా అనుకున్నాను. ఆ రోజు అలా అనేసరికి నాకు దెబ్బ పెద్ద నొప్పిగా అనిపించలేదు. ఇంకా ఎప్పుడు ఎవరి ముందు అసలు బాధని చూపించి వీక్ అవ్వకూడదు అనిపించింది. అందుకే సైలెంట్గా ఉన్నా. కానీ తర్వాత రియలైజ్ అయ్యాను బావా, నువ్వు నన్ను పక్కన పెట్టి ఆలోచించింది నాకు అక్క గురించే కదా. అంతలాగా ఆలోచించి హస్బెండ్ మా అక్కకి దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందుకే నేను ఇప్పుడేమీ బాధపడటం లేదు బావా అని అంటుంది దివ్య. అలా మాట్లాడకు, నువ్వు అను నాకు ఎప్పుడూ ఒకటే, కానీ నీకన్నా అను ఇంకా ఎక్కువ ఇష్టం. కానీ ఆ రోజు నిజంగా నాదే తప్పు, ఇంకెప్పుడు నేను నిన్ను తక్కువ చేయను, సారీ మరదలు పిల్ల అని చెవి పట్టుకొని సారీ అడుగుతాడు సూర్య. బావా ఏంటి బావా ఇది, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, వదిలేసేయ్ అంటుంది. నా మీద ఏం కోపం లేదా అని అడుగుతాడు సూర్య. ఇప్పుడు కూడా మీ ఫ్రెండ్స్తోనే భోజనం చేస్తావా రోజు? రేపటి నుంచి నీతో నేను భోజనం చేస్తాను అంటుంది దివ్య. సరే పద క్లాస్కి వెళ్దాం, మరీ ఎక్కువ చదివితే ఎక్కువ ఫీజు కట్టమంటారో ఏమో అంటాడు సూర్య. హహా అని నవ్వుకొని ఇద్దరు క్లాస్కి వెళ్తారు. కథ ఇంకా ఉంది. మరి దివ్య బాలకం చూస్తుంటే ఏదో తేడాగానే ఉంది కదా ఫ్రెండ్స్. మరి అను నిజంగానే సూర్యని ప్రేమించిందా? మరి ప్రేమిస్తే సూర్యని కాదని కార్తీక్ని ఎందుకు చేసుకుంది? మరి దివ్య ఎందుకు ఇంతలా ఫీల్ అయిపోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.